ఎలక్టోరల్ బాండ్ల చెల్లుబాటుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఎలక్టోరల్ బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ స్కీమ్ ప్రాథమిక హక్కులను హరిస్తుందని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏకగ్రీవ తీర్పునిచ్చింది. బ్లాక్ మనీ అరికట్టేందుకు ఎలక్టోరల్ బాండ్లు మాత్రమే మార్గం కాదని, రాజకీయ పార్టీలకు విరాళాలు క్విడ్ ప్రోకోకు దారితీస్తాయంది. విరాళాలు ఇచ్చిన వారి వివరాలు రహస్యంగా ఉంచడం తగదన్న కోర్టు ఇది సమాచార హక్కు ఉల్లంఘన కిందకి వస్తుందని స్పష్టం చేస్తుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జరుగుతున్నారు. నాగేంద్ర, ఇంకా ఏం చెప్పింది supreme court?
Thank you Satish. ముఖ్యంగా దేశంలో రోజు రోజుకు కూడా ఆ, బ్లాక్ మనీకి సంబంధించినటువంటి అంశం పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఒకవైపు బీజేపీ ప్రభుత్వం బ్లాక్ మనీని అరికట్టడంలో భాగంగా నోట్ల రద్దును సైతం చేసినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఈ అంశంలోకి ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించినటువంటి చెల్లుబాటు పైన ఆ సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చిందని చెప్పాలి. దీనిపైన ఐదుగురు సభ్యుల రాజ్యాంగం ఆ ధర్మాసనం తీర్పుని ఆ ఏకగ్రీవ తీర్పునిచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎలక్ట్రల్ బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని ఆ సుప్రీంకోర్టు స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఈ స్కీము ప్రాథమిక హక్కులను హరిస్తుందంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. దీంతో పాటు ముఖ్యంగా బ్లాక్ మనీని అరికట్టేందుకు ఆ ఎలక్ట్రల్ బాండ్ల మార్గం ఒకటే కారణం, మార్గం కాదంటూ కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. రాజకీయ పార్టీలకు విరాళాలు, అదేవిధంగా క్విడ్ ప్రోకో కిందకు దారితీస్తాయంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా రాజకీయ పార్టీకి విరాళాలు ఇచ్చే విరాళాలు ఇచ్చేటటువంటి వారి ఆ సమాచారాన్ని రహస్య రహస్యంగా ఉంచడం కూడా తగదనేటటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా ఆ తీర్పులో వెలువరించడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు వారి సమాచారాన్ని రహస్యంగా ఉంచడం వల్ల ఇది సమాచార హక్కు ఉల్లంఘన కిందకే వస్తుందంటూ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రస్తుతం ఈ బ్లాక్ మనీకి సంబంధించినటువంటి అంశంలో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం మరి ఏ దిశగా ఏ దిశగా అడుగులు వేస్తుందన్నది చూడాలి. ఎందుకంటే ఒకవైపు ఎలక్ట్రానిక్ బాండ్లకు సంబంధించినటువంటి అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పట్ల కేంద్రం ఏ విధంగా తీసుకుంటుందన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది Satish.
Right, thank you Nagendra.